నేను Sudha అండి. ఈరోజు ఒక మంచి టాపిక్. ప్రతిరోజు కూడా మంచి టాపిక్‌లే తేవడానికి ప్రయత్నిస్తున్నాను. కేవలం నేను ఆచరించే విషయాలు నాకు మంచివి అనిపించిన విషయాలు ఇతరులతో పంచుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే వ్యక్తిత్వం అండి. మంచి వ్యక్తిత్వం. మనం ఎంత కష్ట నష్టాలకు లోనైనా, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులకు లోనైనా గానీ, మన వ్యక్తిత్వాన్ననేది కోల్పోకూడదు. మంచి వ్యక్తిత్వం, మామూలు వ్యక్తిత్వం కూడా కాదు. మరి మంచి వ్యక్తిత్వం అంటే ఏంటి అనంటే, మనిషికి నిజమైన ఆస్తి మిద్దెలు, తోటలు, కార్లు, బంగ్లాలు కాదని మంచి వ్యక్తిత్వం మాత్రమే అనేది నా వ్యక్తిగత అభిప్రాయం అన్నమాట. ఈ మంచి వ్యక్తిత్వం అంటే ఏంటంటే, మనమెంత కష్ట నష్టాలకు లోనైనప్పటికీ నలుగురికి హాని చేయకుండా సమాజానికి మేలు కలిగించే పనులు చేస్తూ నీతి నిజాయితీ బాటలో సాగటం అన్నమాట మంచి వ్యక్తిత్వం అంటే. ఇది మనిషికి నిజమైన ఆభరణము, ఆస్తి అనేది నా ఉద్దేశం. ఈ ఈ మంచి వ్యక్తిత్వాన్ని చాలామంది పాలకులు, డిపార్ట్‌మెంట్లు కనుక ఎక్కువ భాగం అలవరుచుకుంటే ప్రజలకు ఎదురయ్యే ఎన్నో సమస్యల నుంచి వాళ్ళు చాలా తేలిగ్గా బయటికి రావడానికి అవకాశాలుంటాయి. ప్రజల సుఖ సంతోషాలకు కూడా కారకులవుతారనేది నేను వ్యక్తిగత అనుభవాలతో కూడా చెప్పగలననమాట.